Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరంగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని చూద్దాం. ఈ స్వీట్ రెసిపీని మనం అన్నం తిన్న వెంటనే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కేవలం పది పదిహేను నిమిషాల్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడం కూడా చాలా సులభం. ముందుగా ఈ స్వీట్ రెసిపీని క్విక్గా తయారు చేసుకోవడం కోసం స్టవ్కి ఒకవైపు పంచదార పాకాన్ని, మరొక వైపు ఆయిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళని వేసుకుని ఇది తీగ పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మరొక వైపు ప్యాన్లో ఆయిల్ని పోసుకుని దీన్ని వేడి చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్లోకి ఒక కప్పు మైదాని తీసుకోండి. మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు, కానీ మైదాతో చేసుకోవడం వలన ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కాస్తంత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్తంత నీళ్ళని యాడ్ చేసుకొని పిండి ముద్దను తయారు చేసుకోవాలి. మీరు నీళ్ళ ప్లేస్లో గోరువెచ్చని పాలనైనా సరే ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండినంతటిని కూడా బాగా కలిపేసుకుని ఒక ముద్దగా తయారు చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. దీన్ని నాననివ్వకుండా అలాగే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చేతికి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని బాల్స్గా తయారు చేసుకోవాలి. మనం గులాబ్ జామున్స్కి ఏ విధంగా అయితే బాల్స్ని తయారు చేస్తామో అదే విధంగా తయారు చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈలోపు మనకి పంచదార కూడా పాకం తయారై ఉంటుంది. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ని ఆపేసుకుని ఇందులోకి మరికొంత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా ఫుడ్ కలర్ని వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. మనం తయారు చేసుకున్నటువంటి ఈ బాల్స్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే పైన వరకు క్రిస్పీగా తయారవుతుంది, లోపల ఉడకకుండా అలాగే పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని బయటకి తీసేసుకోవాలి. ఇదే విధంగా రెండు బ్యాచ్లుగా వీటిని వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇలా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్లోకి వీటిని వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు మరొక బ్యాచ్ని ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ఈ షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చేసుకుంటుంది. మనకి ఇది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. మనం ఈ స్వీట్ రెసిపీని ఐదు రోజుల పాటు నిల్వ చేసుకొని తీసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా అప్పుడు దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ చాలా క్విక్గా తయారు చేసుకోవడానికి స్టవ్కి ఒకవైపు పంచదార, ఒకవైపు ఆయిల్ని కనుక పెట్టుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. అంతే ఫ్రెండ్స్, దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నట్లయితే చాలా జ్యూసీగా తయారవుతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని దీనిపైన కాస్తంత పంచదారని చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా చాలా జ్యూసీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మీకు గనక ఈ స్వీట్ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో మరిన్ని స్వీట్ రెసిపీ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.